పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎం బాధ్యతలను నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే ఇప్పుడు తన సినిమాపై ఫోకస్ పెట్టాడు. ఇటీవల హరిహర వీరమల్లు సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. పీరియాడికల్స్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. మరోవైపు ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాలను సైతం కంప్లీట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు పవన్. ఇదిలా ఉంటే ఫ్రెండ్షిప్ డే సందర్భంగా పవన్కు సంబంధించి ఓ త్రో బ్యాక్ ఫోటో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించుకుంది. ఇంతకీ ఆ ఫోటోలో పవన్ ఆట పట్టిస్తున్న ఆ వ్యక్తిని గుర్తుపట్టారా? సినీ రంగంలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అలాగే నిత్యం పవన్ వెంటే ఉంటాడు. ఇండస్ట్రీలో పవన్ బెస్ట్ ఫ్రెండ్ అంటే టక్కున గుర్తుకొచ్చే పేరు త్రివిక్రమ్ శ్రీనివాస్. వీరిద్దరూ ఒకే మాట అన్నట్లుగా ఉంటారు. చాలా సందర్భంలో త్రివిక్రమ్తో తనకున్న అనుబంధం గురించి చెప్పుకొచ్చారు పవన్. కానీ మీకు తెలుసా, త్రివిక్రమ్ కాకుండా ఇండస్ట్రీలో పవన్ ప్రాణ స్నేహితుడు మరొకరు ఉన్నారు. కెరీర్ మొదటి నుంచి ఇప్పటి వరకు వీరిద్దరూ కలిసే ఉంటున్నారు. పవన్ ఎక్కడికి వెళ్ళినా తన స్నేహితుడు పక్కనే ఉంటాడు. ఫోటోలో కనిపిస్తున్న ఆ వ్యక్తి మరెవరో కాదు, పవన్ బెస్ట్ ఫ్రెండ్ ఆనంద్ సాయి. ఆయన ఇండస్ట్రీలో ఆర్ట్ డైరెక్టర్గా ఎన్నో సినిమాలకు పనిచేశాడు. ఆనంద్ సాయి ఎక్కువగా వార్తల్లో కనిపించారు. చివరిగా ఎన్నో హిట్ చిత్రాలకు ఆర్ట్ డైరెక్టర్ పనిచేసిన ఆనంద్ సాయి చివరిగా 2014లో ఎవడు సినిమాకు పనిచేశాడు. ఆ తర్వాత 2015లో పవన్ నటించిన గోపాల గోపాల సినిమాకు పవన్ లుక్కు సంబంధించిన స్కెచ్ వర్క్ను చేశారు. గతంలో తెలంగాణ యాదాద్రి ఆలయ పునర్నిర్మాణానికి కూడా డిజైన్ చేసింది కూడా పవన్ బెస్ట్ ఫ్రెండ్ ఆనంద్ సాయి కావడం విశేషం. అటు సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ పవన్కు అండగా ఉంటాడు ఆనంద్ సాయి. ఇప్పటికీ పవన్ వెంటనే ఉంటాడు ఆనంద్ సాయి.